ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం ముప్పై నాలుగవ భాగం ఇరవై రెండు ఏడు ఇరవై ఐదు. అక్రూరుణ్ణి అనుగ్రహించిన స్వామి. ఒకనాడు శ్రీకృష్ణుడు ఉద్ధవుడితో పాటు రాముడితో కలిసి బలరాముడు అక్రూరుడి ఇంటికి వెళ్ళారు. అక్రూరుని హృదయం ఆనందం మందిరమే అయ్యింది. అందరికీ సముచిత సపర్యలు చేసి కృష్ణుడి పాదాలు తన ఒడిలో పెట్టుకొని ఇలా అన్నారు: మహాత్ములారా, మీరు దుష్టబుద్ధులైన కంసాదులను సంహరించారు, శిష్టులైన యాదవులను రక్షించారు. మీరు విశ్వానికి ఆది పురుషులు, విశ్వానికి కారణమైన వారు. మీకు కార్యం కారణాలు లేవు. పరమేశ్వర కృష్ణ, నువ్వు రజోగుణంతో విశ్వాన్ని సృష్టిస్తావు, కారణ రూపంతో దానిలో అనుగ్రప్రవేశం చేస్తావు. వినవచ్చేది కనపచ్చేది అయిన ప్రపంచాకారంతో ప్రకాశిస్తావు. కర్మబద్ధులైనటువంటి జీవులకులాగా నీకు బంధమోక్షాలనేవి ఉండవు. పరగ జీవునివైన బంధమోక్షములంట అంటూనే పరతత్వమైన నిన్ను అంటూనే ఈశ దేహాధ్యుపాధులు నిర్వచనీయములు కాన వరుస నీకు జన్మంబు జన్మ సంశ్రయ భేదమును లేవు. కావున బంధమోక్షములు లేవు. గణుతింప నిన్నులూఖలబద్ధుడనుటయు నహిముక్తుడనుటయు అస్మదీయ బాలబుద్ధి కాదే. పాషండముఖ ముఖర మార్గముల చేతని జగద్ధితార్థమైన వేదమార్గమడిగిపోవచ్చిన అవతరించి నిలుపు అంబుజాక్ష. పద్యాల వంటి అందమైన పద్మాల వంటి అందమైన కన్నులున్న స్వామి, నీకు జీవుడిలాగా బంధం లేదు, మోక్షం లేదు. ఎందుకంటే నువ్వు ఈ ప్రపంచాన్ని అవతల ఉన్న పరమాత్మ. నువ్వు కోరినప్పుడు దేహం మొదలైన వాటి తెచ్చిపెట్టుకోండి, వద్దనుకుంటే వదిలేస్తా. కనుక నీకు జన్మం, దాన్ని ఆశ్రయించి ఏర్పడే కర్మ బంధాలు ఉండ. మేము ఏమీ తెలియని పిల్లవాళ్ళు కనుక నిన్ను యశోదమ్మ రోటి కట్టేసి కాళీయుడు పట్టుకొని వదిలిపెట్టా అని అజ్ఞానంతో అనుకుంటా. అదంతా నీ లీల. నాస్తిక భావాలతో వేద ధర్మం దెబ్బతిన్న సందర్భాలను నువ్వు అవతరించి మళ్ళీ దాన్ని ప్రతిష్ట వేద మార్గమడగిపోవచ్చిన అవతరించి నిలుపు నిలుపుదు అంబుజాక్ష. నేను వెనకటి జన్మలో ఎన్ని పుణ్యాలు చేశాను, ఈ జన్మలో నీ అంతట నువ్వు నీ పాద పద్మాలను మా ఇంటిలో ఉంచి మమ్మల్ని అనుగ్రహించ. ఏ పుణ్యాతిశయ ప్రభావమునను ఈ జన్మ ఈ జన్మమందిక్కడ నీ పాదంబులు గంటి నిన్నెరింగితి నీవన్ కృపాళుండవై నాపై నర్మిలి చేసి మాన్పదగదే. నానాధనాకారా గగారాకాంతాపుత్రాదులతో బంధములు భక్తవ్రాత చింత. ఎంత పుణ్యం చేసుకుంటే నీ పాద దర్శనం నాకు లభిస్తుందయ్యా. నీ తత్వం నాకు తెలిసి నా యందు కృపచూ ఈ సంసార బంధాలన్నిటిని తెరించేసి నాకు మోక్షం అనుగ్రహించు అని ఇలా అక్రూర భక్తవ అక్రూర భక్తవరేణ్యుడు ప్రార్థిస్తుండగా స్వామి అతడితో సంసార బంధమారణమైన మోహాన్ని పెంపొందిస్తూ ఇలా అన్నారు. అక్రూరుణ్ణి హస్తినకు పంపడు. అక్రూర, నువ్వు మాకు చుట్టానికి, మా మేలు కోరేవాడు, వరుసకు మాకు తండ్రి, సద్గుణ విషయాల్లో కళ్ళు మూసుకుపోయిన వాడవు కావు. లోకంలో మానవులు ఏవో ఏవో కోరికలు తీర్చుకోవటానికి తీర్థసేవ మొదలైనవి చేస్తూ ఉంటారు. భగవంతుడి పాదసేవతో పరవశించిపోయే మీలంటి వాళ్ళకి ఆ తీర్థాలు అడ్డగోడలుగా కోరికలు తీర్చ. మహాత్మా, నువ్వు మాకు అభీష్టమైన కార్యం ఒకటి చేసి పెట్టాలి. అదేమిటో చెబుతా వినండి. పాండురాజు పరలోకం చేరాడు. మా మేనత్త కుంతీదేవి మరొక దారి లేక పుత్రులతో పాటు గుడ్డిరాజును ఆశ్రయించి ఆ ధృతరాష్ట్రుడు పుత్ర వ్యామోహంతో పాండవుల పట్ల సమబుద్ధితో లేకుండా ఉంటున్నాడు. కాబట్టి నా పనిగా నువ్వు హస్తినకు వెళ్ళి పాండవులకు కుంతికి మేలు చేసి రావా అని చెప్పి కృష్ణ బలరాములతో కలిసి తన గృహానికి చేర. హస్తిన కరగిన అక్రూరుడు అక్రూరుని భగవంతుని ఆంతర్యం లీలగా అర్థమై పాండవులు కాని కుంతి కాని తమ గోడు కృష్ణుడికి విన్నవించుకున్న జాడలేం లేవు. అయినా సర్వజ్ఞుడు అన్ని విషయాలు ఆకళింపు చేసుకున్నాడు. ఆర్తత్రాణ పరాయణత్వంతో ఆత్మీయుల హృదయాలలో శాంతి బీజాలు నాటటానికి అవసరమైతే వారి వీర విజృంభణకు దోహదం చేయటానికి తన్ను పంపుతున్నాడు పరమాత్మ. సాధు సంరక్షణ అవతార కర్తృత్వం అంటే ఇదే అనుకుంటూ కౌరవ రాజధానికి వెళ్ళాడు. అక్కడ ధృతరాష్ట్ర మొదలైన వాళ్ళందరికీ తగు విధంగా మర్యాదలు చేశారు. కొన్ని రోజులు సరస సంభాషణాదులతో కాలక్షేపం చేసి ఎవరు ఎటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ చర్యల వల్ల పసిగట్టేసి ఒకనాడు విదురుడి ఇంటిలో కుంతీదేవి అక్రూరుడితో ఇలా అను, అన్నా, మా బంధువులంతా సుఖమా? నిన్ను పంపే సమయంలో వాళ్ళు నాకేం చెప్పారు, నీకేం చెప్పి పంపారు? మా కష్టాలను తలచుకుంటున్నారా? నేనిక్కడ పులులు, తోడేళ్ళు, సింహాలు మొదలైన క్రూర మృగాల మధ్యలో ఉన్న, అంటే దాయాదులు. ఈ దుర్యోధనుడు మా పిల్లవాడు భీమసేనుడు తీగలతో తాళ్లతో కదలటానికి వీలు లేకుండా కట్టేసి గంగా నదిలోకి తోసేశారు. ఘోరమైన పాములతో కరిపించ, విషం కలిపిన అన్నం పెట్టించ, ఆదమరిచి నిద్రపోతుంటే భయంకరమైన ఆయుధాలతో పొడిపించారు. దైవవశాన మేం అంతలు చేసిన చావకుండా బతికి ఉన్నాం. రాముడు కృష్ణుడు తమలో తాము కబుర్లు చెప్పుకునే సమయం మేనత్త బిడ్డల యోగక్షేమాల ప్రసక్తి ఎప్పుడైనా వచ్చిందా? భక్తవత్సలుడైన కృష్ణయ్య మా రాజ్య భాగాన్ని మాకిప్పిస్తాడా అని అంటూ ఆ తల్లి కృష్ణుడి హృదయంలో నిలుపుకొని సర్వాత్మక సర్వపాలక పుండరీకాక్ష శరణాగత నన్ను నా బిడ్డల్ని రక్షించయ్యా రక్షించు అని ప్రార్థిస్తూ ఉండిపోయి అక్రూరుడు విదురుడు ఆమెను ప్రియమైన మాటలతో ఊరడించి తర్వాత అక్రూరుడు కొలువుదీరి ఉన్న ధృతరాష్ట్రుడితో ఇలా అంట, మహారాజా, తండ్రి చనిపోయిన తమ్ముడి తనయుల నువ్వు సమబుద్ధితో హస్తికు నాకు నీకు కే తెచ్చావు, నీకు కీర్తి మేలు కలు. మరొక విధంగా మెలిగితే నీకు దుర్గతే వచ్చే. అవనీశ పాండవులందు నీ నందనులందు సమానుండ వగుట బుద్ధి ఎవనితో యోగమిందెవ్వనికి నిత్యమంగనాగార పుత్రాధికము వలన అయ్యడిదే. వసుమతినొక జంతువు ఉదయింపనొక జంతువుక్కడం ఒకడు పుణ్యము చెందనొకడు పాపము నొందు. మీన జీవన భూత తమిళిత జలం తత్తనూజులెట్లు త్రావురద్దులు అట్లు మా మూఢాత్మ మూఢాత్ము చిత్త విత్తమెల్ల అపహరింతు రహి అహితులైన కొడుకులట మీద మని అయిన చచ్చి అయిన తండ్రి చూడ జనరు. ధృతరాష్ట్ర మహారాజా, పెద్దవాడైపోయావు, అయినా నీకు చెప్పాల్సిన అవసరం ఏర్పడింది. నీ తమ్ముడి కొడుకుల నీ కొడుకుల సమానంగా చూడటం బుద్ధి. ఒకరితో ఒకళ్ళకుండే సంబంధం ఎల్లవేళలా ఉండేది కాదు. పెళ్ళాం బిడ్డల విషయం కూడా అంతే. ఒక ప్రాణి పుడుతోందంటే ఇంకోటి చస్తోందనర్థం. ఒకడు పుణ్యాత్ముడవుతున్నాడంటే ఇంకొకడు పాపాత్ముడవుతాడు. చేపలకు బతుకునిచ్చే నీళ్ళు చేప పిల్లలకు దక్కుతున్నాయి. అలాగే మంచి చెడు విచారం చెయ్యలేని బుద్ధి లేని వాడు అక్రమంగా ఆర్జించి నిలబెట్టుకున్నటువంటి ధనాన్ని వాణ్ణి చంపైనా కొడుకులు దక్కించుకుంటా. తర్వాత బతికినా చచ్చినా తండ్రి మొహం చూడ. అలాగే నీ కొడుకు నువ్వు కూడబెట్టిన ముళ్ళను కొల్లగొట్టిన లోకులందరూ నిన్ను ఆడిపోసుకుంటారు. దీన్ని గమనించి పాండవులకు రాజ్యభాగమిచ్చి పుణ్యకట్టు. పుట్టు గుడ్డితనంతో పాటు జ్ఞాననేత్రం కూడా లేనివాడవు కావదు అని అక్రూరుడు హితం బోధింపగా ధృతరాష్ట్రుడు ఇలా అన్నాడు. నీ మాట మంచిది, నిశ్చయమగు అయిన అస్థిరంబైన నా అంతరంగమందు నిల్వదు సుదామాచల స్ఫటిక శిలాతలోజ్జత తటిల్లతిక భంగ్ అమృతంబు నొంది ఆనందితుడు గాని నరుమాట్కి నేను ఆనందమొంద ఈశ్వరాజ్ఞావిధ ఎవ్వడు తప్పింపనోపు విజ్ఞాని అయ్యుండి అయిన విశ్వమెల్ల చేసి విభజించి గుణముల నెవ్వడనుసరించి నవ్వడంబడి నవ్వడని భారమెల్ల బాయ ప్రభవించే దేవకి ఎవడాత్మతంతుడు ఈశ్వరుడు. మహాశయ అక్రూర, నీ మాటలు ఏ తప్పు నేను చూస్తా, కానీ నా మనస్సు విశాలపరచుకొన్న పటికాల నిగనిగల వెలిగిపోయే స్థలం మీద మెరుపు తీగ ఒక్క క్షణం వెలిగి ఆరిపోయిన విధంగా నిలుకడ లేందైన నిశ్చయ జ్ఞానం లేని వాణ్ణిగా చేస్తా. ఒక్కొక్కప్పుడు అమృతం దొరికినా ఆనందం పొందలే. నా పరిస్థితి కూడా అలాగే. ఈశ్వరాజ్ఞ ఎవరు తప్పించగలరు? ఆ ఈశ్వరుడంటే ఎవరో కాదు, ఈ విశ్వమంతా గుణాల కలగా పొలం చేసి సృష్టించి తాను కూడా అందులో ప్రవేశించి భూభారాన్ని తొలగించటానికి దేవకి కడుపున అవతరించిన కృష్ణయ్య. అది నాకు తెలుసయ్యా. ఆయన ఏది సంకల్పిస్తే అది జరుగు. మనమేమీ చక్కదిక్కర్లేదు. ఆయనకు నమస్కరించటం తప్ప నేను ఇప్పుడు చెయ్యగలిగిందేం లేదు. ఆయన ఎలా తిప్పితే అలా తిరిగే కీలు బొమ్మలు మనం. నువ్వు వెళ్ళిరా అన్నాడు. ఏం చెప్పాలి? అది విని అక్రూరుడు, మహారాజా, నీ ఉద్దేశం నాకు అర్థమై నీ ఇష్టమైనట్లే ప్రవతి, నేను వెళ్ళొస్తా అని సెలవు తీసుకొని మధురకు వెళ్ళి రామకృష్ణులకు తన నివేదిక తెలియజెప్పారు. జరాసంధుని విజృంభణ. కంసుడు కడతేరాడు. అతని భార్యలు ఆస్తి ప్రాప్తి అనేవాడు. జరాసంధుడి పుత్రికలు.
వాళ్ళు విధవలై పరమ దుఃఖంతో తండ్రి దగ్గరకు పోయి, నాయనా, నా యాదవ కులంలో కృష్ణ పుట్టిన కృష్ణుడు మధురకు వచ్చి మా మగాళ్ళందరినీ చంపి మమ్మల్ని అనాథలను చేసి పసుపు కుంకుమలు పోయిన మా పాడు మొగాలు చూడు అంటూ గుండెలు బాదుకొని ఏడ్చి. జరాసంధుడు ప్రళయకాలంలో అగ్నిలా మండిపడ్డాడు. కూతుళ్ళ విధవలైనందుకు శోకం, ఆ ఘనకార్యం చేసిన కృష్ణుడి మీద రోషం ఒకేసారి వచ్చి అతనిలో ప్రవేశించి ఇలా, ఏమిటేమిటి కృష్ణుడా, చిన్న పోరగాడు పోరులో నా అల్లుణ్ణి చంపాడ, నా సామర్థ్యం విని మదిలో మెదల్లేదా, నా ప్రతాపాగ్నిలో వాళ్ళు మెడతల్లాగా మాడిపోదు, నేలలో కుంగిన, నింగిలోకి పాకిన, సముద్రంలో మునిగిన వాళ్ళని వదిలిపెట్ట, ఈ భూమిలో యాదవుడనే వాడి మాట లేకుండా చేస్తా, హరిహరాదులు అడ్డమైన నన్నెవరూ ఆపలేరు అంటూ పరవళ్ళు తొక్కుతూ మధుర మీద దండయాత్రకు బయలుదేరి ఇరవై మూడు అక్షౌహిణుల సేన చేకూర్చుకున్న. రథాలు, గుర్రాలు, ఏనుగులు కాల్బలం వీరావేశంతో కదులుతుంటే ఒక మహాసముద్రం అలలతో మిన్నంటుతు కదులుతున్నట్లు అనిపించింది. వాసుదేవుడి పన్నాగ. ఇరవై మూడు అక్షౌహిణుల సేన మధుర నలుదిక్కులా ఆవరించి ముట్టడించి నిలిపాడు. కృష్ణస్వామి ఇలా ఆలోచించి, ఈ జరాసంధుని విషయంలో సామదాన భేదాలు అనే ఉపాయాలేం పనిచెయ్యవు, దండమొక్కటి శరణ్యం కర్తవ్యం, అది ప్రయోగించి ఈ నేల తల్లి మోయలేక అవస్థపడుతున్న భారాన్ని దించేసి ఆమెకు ఆనందం కలిగించ నేను అవతరించింది అందుకోసమే కదా. ఇప్పుడు ఈ జరాసంధుణ్ణి చంపకూడదు. వీడు ఎప్పటికప్పుడు లెక్కకు మిక్కిలి అక్షౌహిణులతో వచ్చి నన్ను ఎదుర్కోవాలి. వీణ్ణి చంపితే ఆ భారమంతా మహాదేవి అలాగే ఉంటుంది. అందువల్ల వీడు మెల్లగా ఎన్నిసార్లు నా మీదకి ఎత్తి వచ్చి ఆ మహాసేనలను రూపుమా తర్వాతే చివరి వీడి పని పట్టాలి అనుకున్నాడు.
అలా అనుకుంటుండగా ఆశ్చర్యం కలిగి ఆకాశం నుండి అన్ని విధాలైన ఆయుధాలతో రెండు మహారథాలు బలరామకృష్ణుల దగ్గరికి వచ్చేసి కృష్ణుడిని చూసి అన్నతో ఇలా అన్న, అన్న మన కోసం దేవతలు రథాలు ఆయుధాలు పంపారు అంటే ఇది దేవకార్యం కాబట్టి లే, ఈ పొగరుబోతులను ప్రాణాలతో వదలదు, దీనితో నీ అవతారం కూడా సఫలమవు అని యుద్ధానికి చప్ప చక్కని ఏర్పాటు చేసుకొని ఊరు వదిలి అన్నతో పాటు బయటికి వచ్చి పాంచజన్యం మ్రోగించాడు కృష్ణ. ఆ ధ్వనికి పగవారి గుండె తల్లడిల్లిపోయాయి. అప్పుడు మగధరాజు జరాసంధుడు అడలించి రొప్పంగ ఆలమందలు కావు, గంధ గజేంద్ర సంఘములు కావు, పరికించి వినగ సంభారవములు కావు, వాజీంద్ర కేశ రవములు కావు, పదహాతి గోర్పంగ భ్రాత పండ్లివి కావు, నగ సమాన స్యందనములు కాని ప్రియములాడంగ ఆభీరలోకము కాదు, కాలాభవైరి వర్గంబు కాదు, ఆత్మ వనవహిని కాదు, బాణాగ్ని కాదు, మరియు బృందావనము కాదు మొనలుగాని, యమున కాదు నటింప ఘోర ఆజి కాదు, పోరు నీకేల గోపాల పొమ్ము పొమ్ము అన్న. ఒరే గొల్ల పిల్లోడ, నీ ఎదురుగా నిలబడ్డది నీ మందలోని ఆవులనుకుంటున్నావా? నీవు అదలిస్తే పోవటానికి అవి మదంతో పల్లికెలిస్తున్న వడలెరుగని మహాగజ సంఘ. మెల్లగా చల్లగా వినటానికి ఆవుల ఆవి ఆవుల అంబారవాలు కావు, మేలుజాతి గుర్రాల భయంకర సకిలింపు. కాలితో అలా తన్ని పడగొట్టడానికి అవి పాతవై ఎప్పుడు విరిగి ముక్కలవుతాయా అనే దశలో ఉన్న నీవు పడగొట్టిన బండ్లు కావు. కొండలను కూడా వెక్కిరించే తాహతు గల రథ. కబుర్లు చెప్పుకొని మురిసిపోవటానికి పనికి వచ్చే గొల్లవాళ్ళు కాదు ఇక్కడ ఉన్నది. ఒక్కొక్కడు యముణ్ణి కూడా నిలవరించదగిన శత్రు సైనికు. నువ్వేదో నోటితో దావాగ్నిని మింగేశావట, అది ఇది కాదు బాణాగ్ని. బాణాగ్నిలో అగ్ని కనపడదు. ప్రాణాలు తీసిన తర్వాత ఓహో ఇది అగ్ని అని ఇతరులు తెలుసుకునే విచిత్ర అగ్ని. ఇది బృందావనం కాదు. ఆడుతూ పాడుతూ తైతక్కలాడట.
రాటు తేలిన వీర సైనికుల విహారపు ఇది యమునా నది కాదు, ఎంతటి వారికైనా గుండె గుబులు పుట్టించే రణరంగం అంటూ మాటల యుద్ధం మొదలుపెట్టి మనం చేసిన మహాఘనకార్యాలు ఏమిటి నాయన? ఒక ఆడదాన్ని, ఒక కొంగను, రెండు ఎండిపోయిన చెట్లను, గాడిదను చంపావా? ఒక పామును తోకపట్టి ఆడించావా? కాసేపు సుడిగాలిని నిలపగలిగావా? ఒక కొండను చేత్తో పట్టుకున్నావా? వాటిని గొప్పగా అనుకుంటూ మా ముందుకొచ్చి కుప్పిగంతులు వెయ్యకయ్యా. మా బాణాలు కుమ్మరించే ప్రళయకాలంలో వీర విహారం చేసే ఘోరమైన కాలాగ్ని. గోపికా వల్లకి ఘోషణంబులు కావు, సింజిని రవములు చెవులు పరచు చెవుడు పరచు. వల్లకీ కరముక్త వారిధారలు కావు, శరవృష్టి ధారలు చక్కుసే. ఘోషాంగనాపాంగ కుటిలాగతులు కావు, నిశిత అసినిహతులు నిగ్రహింపు. ఆభీర కామిని హస్తాభ్యములు కావు, ముష్టిఘాతంబులు మురువు డించు. అల్ల వేపల్లె కాదు ఘోరావనీశ మకర సంఘాత సంపూర్ణ మగధరాజ వాహిని సాగరం విధి. వనజనేత్ర నెరస్ నిను దీవి కైబడి నేడు ముంచు అన్న. మా అల్లెత్రాటి ఝంకార గోపికల వీణానాదాలు కావురా, అవి నీ చెవులకు వెనక్కి శక్తి లేకుండా చెవుడొచ్చేట చేస్తా. ఇవిగో మా బాణాల వర్ష, గొల్ల భామల పిచికారులు చిమ్మే నీళ్లు కావు. దసరాకి హోలీ కాది, నిన్ను నేలపై కూల కొట్టి కాని శాంతించని బాడు. మా వాడి కత్తులు పల్లె పడుతుల వాలు చూపులనుకుంటున్నావా? కాదు, నిన్ను నిలువెల్లా చీల్చేసేటువంటి. ఇవి గొల్ల పడతుల తామర పువ్వుల వంటి చేతులు కావు నలిపేయటానికి. మా పిడికిటి పో నిన్ను బొక్క బోర్లా పడేట్లు కొట్టి రక్తం కక్కిస్తాయి. ఇది నీ వేపల్లె కాదు, వీరాధి వీరులై మహారాజు ఒక్క గానం అందరూ ఒక్కడే విజృంభించే మగధరాజు సేన అనే సముద్రం ఇది. నిన్ను ఒక దీవి వంటిది, నిన్ను బుడుంగున ముంచేస్తా. జరాసంధుడు రంకెలేస్తున్నాడు. కృష్ణుడు మెల్లగా ఇలా, ఎందుకయ్యా బీరాలు, చాలామంది రాజులను గెలిచావట, అది చాలు నీ గొప్ప చాటుకోవటానికి. అంతటితో అయిపోయిందా? ఇప్పుడు నీ పని పట్టటానికి ఎదురుగా నిల్చున్నవాడు కృష్ణుడు. దమ్ముంటేరా పోట్లాడు. జరాసంధుడికి ఆ రెండు మాటలతో ఒళ్ళు మండిపోయి, పోరా పిల్ల, నీ అన్నను పంపు నాతో యుద్ధం చెయ్యట, మగధరాజు బొట్టెగాండ్రతో పోడా పోరాడడు అని. వెంటనే కృష్ణుడు, ఒరేయ్ మాగధ, శూరులు మాట్లాడర్రా, పోరాడతారు, మగవాడవైతే రా, నాతో కలబడు, బీరాలు దయ్యా అన్న. ఆ జరాసంధుడికి రౌషం పోరుసుకొచ్చింది. వాయుదేవుడు దుమ్ము కణాలతో సూర్యచంద్రుడు కమ్మేసినట్టు రామకృష్ణుడు బాణాలతో కప్పేశ. గుర్రాల హేష, ఏనుగు ఘోష, వెంటి బద్దల టంకారాలు, గదల బండ చప్పుడు, చక్రాలు మోసుకుపోయే చూత్కారాలు ఒక్క పెట్టు విరుచుకొని పడ్డ. జరాసంధుడి సేనలకు కృష్ణ బలరాములకు భీకర సంగ్రామం. ఉప్పొంగిన మహాసముద్రాన్ని మూడి దోసెళ్లతో తాగి అగస్త్యుడిలా జరాసంధుడి అనేక అక్షౌహిణుల సేన రామకృష్ణ రూపుమాపేసి బలరాముడి సింహం మరొక సింహాన్ని జరాసంధుణ్ణి పట్టుకు ఒక్క పిడికిలి పోటుతో వాడి పని అయిపోయిందన్న స్థితికి తెచ్చాడు. గమనించాడు కృష్ణ, జరాసంధుడే ఇప్పుడు చావకూడదు. భూమాతకు భారంగా పీడాకారంగా ఉన్నవాని అనుయాయులు ఇంకా చాలా పెద్ద సంఖ్యలో ఉన్న వాళ్ళందరి పని పట్టు. వీడు చస్తే వాళ్ళు చావరు, వాళ్ళు చావకపోతే భూమికి ఊరట లేదు. అందుకని అన్నయ్యను ఒప్పించి వాణ్ణి యముని కోరల నుండి తప్పించి ఇలా దుఃఖింప పని లేదు పొమ్ము, బల సందోహంబులంతెమ్ము, చేత ఖేద మెడలంగరం రిపులందండింపు కాదేని భూస్వలేఖేల జనమెల్ల మెచ్చ నృప నీ శౌర్యోన్నతుల్ చూపు మీ దుఃఖదండంబులు భూతములు దినధనుత్యాగంబు చేయందగున్. జరాసంధ, దుఃఖించాల్సిన అవసరం లేదు. అవమానం వచ్చిందని భయపడక్కర్లా. వెళ్ళు, మళ్ళీ గొప్ప మద్దీ మంది మార్బలంత పోరాటానికి రా, మనస్సు దిటవు చేసుకొని దిగులు మానుకొని రా, లేదా నింగిలో నేలలో ఉండే జనమంతా మెచ్చుకొనేలా నీ బలపరాక్రమాలు ప్రదర్శి నీ తగల పగలగొట్టి మెదడు ముక్కలు ముక్కలు చేసి కాకులకు గద్దలకు విందు భోజనం అందిస్తా. మందహాస సుందర వదనారవిందంతో ఎదురుగా నిలుచున్న కృష్ణుని మొగమెత్తైనా చూడలేకపోయాడు జరాసంధుడు. గుండెలో కుమిలిపో వెనుతిరిగి వెళ్ళిపోయి తపస్సు చేసి అయినా ఈ డింభకులను గెలవాలని నిర్ణయించుకొని పలాయనం చిత్తగించిన రాజులందరినీ కూడగట్టుకొని సిగ్గు మొగంతో నగరానికి చేరాడు. విజయలక్ష్మి సమేతులై హరి హరి మధురకు చేరుకున్నారు. రేపు కాలయవనుడి కథ. వాడు కూడా చావాలి, ఈ దుష్ట బృందంలో వాడు ఉంటాడు కదా, వాడి సంగతి రేపు పడదాం.